డబ్బు పిచ్చి అంతకంటే. ఓ దాచేయడం దాచేయడం దాచేయడం.
ఏమోయ్ ఇలా రా.
వస్తున్నా వస్తున్నా.
చూడవే, అన్ని ఖర్చులు పోను ఇంకా ఎంత లెక్కేసుకున్నా కూడా 8,000 మిగిలిపోతున్నాయి. ఈ లెక్కన ప్రతి నెల 8,000 మిగిలిపోతాయంటావా?
ఈ లెక్కలెప్పుడు ఉండేవే కానీ మరి ఇవాళ మన ఇంటికి ఎవరొచ్చారో తెలుసా? మా బాబాయ్ కొడుకు లోకేంద్ర కుమార్ పెద్ద కూతురు పెళ్లి రిసెప్షన్కి పిలవడానికి వచ్చాడు.
వాళ్ళకి మనకి మాటలు లేవు కదా.
అదే పాతవన్నీ మర్చిపోయి బావగాని రమ్మని మరీ మరీ చెప్పి వెళ్ళాడు. అసలు మీరు వచ్చేంత వరకు ఉంటానన్నాడు. నేనే పర్లేదులే చెప్తానులే అని పంపించాను.
అవునా?
ఏంటండి ఆలోచిస్తున్నారు?
ఇన్ని రోజుల తర్వాత వచ్చారు కదా, కొంపదీసి వాళ్ళకి మనం అప్పులాంటిదేం లేం కదా.
ఊరుకోండి, మనం అప్పు చేయడం ఏంటి? మన ఇంటా వంట ఉన్నాయా అప్పు చేయడాలు?
ఇప్పుడు అర్థమైంది ఎందుకింత సడన్గా మనల్ని పిలిచారు. ఈ డబ్బున్నోళ్ళకి ఇదొక అలవాటే. అవతలి వాళ్ళు ఎవరైనా ఎదుగుతున్నారంటే మావాడే మావాడే అని వాళ్ళలో కలిపేసుకుంటారు. అసలే ఇప్పుడే మనకు 8,000 కూడా మిగిలాయి కదా.
అంటే మనం పోయిన నెల 80,000 పెట్టి బంగారం కొన్నాం కదా, అది కూడా తెలిసిపోయి ఉంటుందా?
తెలిసిపోతాయే బాబు, ఈ డబ్బున్నోళ్ళకి అన్నీ తెలిసిపోతాయి అంతే.
అమ్మ బాబోయ్, పొయ్యి మీద పాలు పెట్టినట్టున్నా.
తెలిసే ఉంటుంది. వచ్చే నెల ఇంకో 2,000 మిగిలాయంటే ఏమైపోతాను?
వెంకటేశ్వర స్వామి గుడి, అబ్బా ఎంత బాగా అలంకారం చేశారు. ఏమండి దండం పెట్టుకోండి.
అయినా పెళ్ళికి పిలవకుండా రిసెప్షన్కి పిలిచారండి నాన్న.
మనలాంటి డబ్బున్నోళ్ళందరూ డెస్టినేషన్ వెడ్డింగ్ అని దేశాలు దాటి వెళ్ళిపోతారా. రిసెప్షన్లు ఇలా ఇంటి దగ్గర పెట్టుకుంటారు. రాత్రే గూగుల్లో చూశా. ఏ ఆటో ఇక్కడ ఆపే ఆపే.
వాళ్ళ ఇల్లు ఇంకా వచ్చినట్లేదుగా నాన్న.
రే ఏ ఆగా, మనం ఆటోలో వచ్చామన్న విషయం వాళ్ళకి తెలియాల్సిన అవసరం లేదు నాన్న. ఏ ఎంతయ్యా?
ఏంటండి ఇదంతా అవసరమా?
అబ్బా నువ్వుండవే, నీకు తెలీదు. కూర్చోండి.
ఆ భోజనాలు ఏంట్రా? కనీసం నాకు మాట చెప్తే అన్నపూర్ణ మెస్ నుంచి హై క్వాలిటీ ఫుడ్ తెప్పించేవాడిని కదా.
అది కాదు బావా,
నీ తలకాయ బావా, ఏదో అన్నానికి తిండికి దిక్కులేనట్టు ఆ తోపులాట ఏంట్రా?
అది బఫే బావా.
బఫే లేదు నీ బొందలేదు. బంతి భోజనం పెడితే ఎంత బాగుంటుందిరా.
అది కాదు బావా.
ఏది కాదు బావా, అదిగో చూడు,
ఏ అప్పుడే దిగుద్దు, హారన్ కొట్టు.
కదా.
బావా ఎవరో వచ్చారు, నేను వెళ్ళొస్తాను.
వస్తారా, ఎందుకు రారు, వెళ్ళు.
నాయన.
దిగండి.
నమస్కారం, బాగున్నారా బావగారు?
బాగున్నాం బాగున్నాం.
మీరు రారేమో అనుకుని కంగారు పడ్డాను బావగారు.
మీరు పిలవరేమో అనుకుని మేము కంగారు పడ్డాం. జోక్ చేశా.
మీకు ఇంకా ఈ సరదాలు మాత్రం పోలేదు. మీకు ఇంకో సర్ప్రైజ్ ఉంది, పదండి.
కొంపదీసి భోజనాలయ్యాక ఎంగిలాకులు ఎత్తిస్తారా ఏంటి?
అసలు భోజనాల్లో ఆకులే లేవు బావగారు, అన్ని ప్లేట్లే.
అబ్బో, నాకంటే డబ్బా రాయుడులా ఉన్నారుగా.
రండి రండి.
మనం వెళ్ళేది రిచ్ ఫంక్షన్కి తెలుసుగా. కూరలు మిగిలాయి, స్వీట్లు మిగిలాయి, తీసుకెళ్ళండి అనగానే మూటలు కట్టి తీసుకురాకే. నువ్వు కుర్రాడివి, మ్యూజిక్ అది పెడతారు. అందరి ముందు డాన్సులు గట్రా చిల్లరగా చేయకూడదు, డీసెంట్గా సైలెంట్గా ఉండాలి. హే చూడు, ఆ పిన్ని, హే రాజ్యం పిన్ని.
ఒరే మధుసూదను, కులాసాయేనా?
బాగున్నాం పిన్ని.
మీవాడేనా?
మా అబ్బాయి పద్మభూషణ్.
భూషణ్,
బాగున్నారా?
ఇదిగో అబ్బాయి, వీడేదో ఐస్ క్రీమ్ అంటున్నాడు, ఇప్పించు.
అందరూ బాగున్నారా?
అంతా బానే ఉన్నారు గాని వాడికి పెళ్ళయిందా?
దగ్గరకు రారా.
బాగుందా? భలే ఉన్నావురా.
Uncle, don't pinch me.
A A no uncle, only brother.
Sorry, I didn't get you.
నీకు అసలు తెలుగు రాదా?
Look, my aunt is there.
సర్లేరా బాబు. బో, ఈ వయసులో మనకు అసలు తెలుగే సరిగ్గా వచ్చేది కాదుగా.
What?
No eat. ఇంతకి సారిక ఎక్కడుందో?
కూర్చోండి కూర్చోండి బాబు.
మనిషి మంచోడే, గుణమే గోరింటాకు.
రై, సూరిబాబుకి పైల్స్ కంప్లైంట్ అని తెలుసు కదా, ఇటు తిప్పండి.
అబ్బా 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 అబ్బా, అయ్యి బాబోయ్.
6 తులాలు బంగారం పెట్టారంట, అయినా సరిపోలేదంట ఈ వెధవకి.
ఇదిగో పిన్ని, నువ్వు మాట్లాడడం ఆపేస్తే నేను మాట్లాడతాను. మీ అందరి ముందు ఒక ముఖ్యమైన వ్యక్తి గురించి చెప్పాలనుకుంటున్నాను. మీ అందరికీ తెలిసిన విషయమే. మా బావ మధుసూదన్ రావు చెల్లెలు సరస్వతి. అప్పట్లో ఏదో మాట మాట వచ్చి కొన్ని సంవత్సరాలుగా దూరం అయ్యాం. అవన్నీ మనసులో పెట్టుకోకుండా పిలవగానే వచ్చినందుకు చాలా సంతోషం బావగారు.
అయ్యో ఏంటన్నయ్య.
అయితే ఇన్ని సంవత్సరాలు మేము దూరంగా ఉండొచ్చు, కానీ ఇక ముందు అలా ఉండే అవకాశమే లేదు. బావా, మీరు కాదనరనే నమ్మకంతో అందరి ముందు చెప్తున్నాను, సరేనా? నా చిన్న కూతురు సారికను మా బావ మధుసూదన్ రావు కొడుకిచ్చి పెళ్లి చేద్దామనుకుంటున్నా. అతనెవరో కాదు, పద్మభూషణ్.
రైటర్ పద్మభూషణ్.
అదేంటి రైటర్ అనేసాడు?
ఏమంటావు బావా?
అది బావా,
మనతో ఎప్పుడు చెప్పలేదే, భూషణ్ రైటర్
పెళ్ళెప్పుడు పెట్టేసుకుంటారు?
నాకు తెలిసే ఇలాంటి టాలెంట్ ఏదో వాడిలో ఉందని.
అంటారేంటండి?
అదేంటి నేను రైటర్ నేను అందరి ముందు అలా చెప్పేశాడు?
వాడు రైటర్ అని చెప్పి నాకు కానీ సరస్వతి కానీ చెప్పుకోవడం ఎంత మాత్రం ఇష్టం ఉండదు.
అదిగో మాటల్లోనే వచ్చేసింది.
నేను రాసే కథల్లో చాలామంది హీరోయిన్లు ఉండొచ్చు, కానీ నా కథకి హీరోయిన్ మాత్రం సారిక. చిన్నప్పుడే దూరమైన నా మరదలు. మళ్ళీ ఎలా కలుస్తామా అనిపించేది, కానీ ఎలా కలుస్తాం అనుకోలేదు.
సారీ, డాడీ ఇలా సడన్గా అనౌన్స్మెంట్ ఇచ్చేశారు. పాపం మీకు ఇబ్బందిగా ఉన్నట్టుంది. నాన్న మీ బుక్ గురించి పదే పదే చెప్పేవాళ్ళు. మీ బుక్ చదివిన తర్వాత తెలిసింది మీరెంత పెద్ద రైటరో అని. మీరు నా బావ అవుతారు కదా, అందుకేనేమో తెలియకుండానే మిమ్మల్ని ఇష్టపడటం స్టార్ట్ చేశాను.
Okay, that's interesting. నా బుక్లో మీకు బాగా నచ్చిన పార్ట్ ఏంటి?
మీరు బుక్ మధ్యలో సంధ్య ప్రేమలో ఫెయిల్ అయిన, గోల్ రీచ్ అయిన విధానం చాలా బాగా రాశారు.
ఆహా, అది కాదు, నేను రాసిన బుక్లో మీకు నచ్చింది ఏంటని.
మీరెన్నో రాసుంటారు, మీకేం గుర్తుంటుంది?
చాలా రాస్తా కదా, మర్చిపోతుంటా.
అఫ్కోర్స్ మీ ఆటోగ్రాఫ్ కూడా కావాలి. బిందు, ఆ బుక్ తీసుకురా.
అది ఓకే.
Thank you Bindu. Me book,
తినేంటి నేను రాసింది కాకుండా వేరే చదివినట్టుంది.
ఈ బుక్ ఎన్నిసార్లు చదివి ఉంటానో నేను.
వీళ్ళేంటి బుక్ నేను రాసిన అనుకుని సంబంధం కలుపుకుంటున్నారా?
మీ బ్లాగ్లో వచ్చే వీక్లీ కంటెంట్కి కూడా నేను చాలా పర్సనల్గా కనెక్ట్ అయ్యాను. ప్రతి వారం దానికోసమే వెయిట్ చేస్తూ ఉంటాను. Excellent content. నేను కలిసిన ప్రతి ఒక్కళ్ళకి కూడా మీ గురించి చెప్తూ ఉంటాను.
కొంపతీసి అందరి ముందు రైటర్ అని చెప్పినందుకు అల్లుడు ఫీల్ అయ్యి ఉంటాడా బావా?
నా పేరు మీద బ్లాగా? ఎవడేడు? నెంబర్ లేదు, అడ్రస్ లేదు, ఏమీ లేదు.
మీ గురించి ఇప్పుడు కొంతమందికే తెలుసు, కానీ రేపు విజయవాడ మొత్తం తెలుస్తుంది. మీ బుక్ గురించి నాన్న అన్ని న్యూస్ పేపర్లలో ఫ్రంట్ పేజ్లో యాడ్ వేయిస్తున్నారు.
Welcome to voice of Vijayawada. తన పేరు రైటర్ పద్మభూషణ్. మన బెజవాడలో సరికొత్త సెన్సేషన్.
మన ఆర్థిక సాయంతోనే గొప్పడయ్యాడు. మీ వీధిలో కూడా కుర్రాలుంటే చెప్పండి, లైవ్ ఇచ్చేద్దాం.
అదిగో భూషణ్ వచ్చాడు. అదిగో.
ఏ
ఏంటన్నా మీరు ఇక్కడ?
నువ్వేనా సర్ప్రైజ్ ఇచ్చేది? ఇంత పెద్ద రైటర్ అయ్యావు, వీళ్ళంతా పొగుడుతూ ఉంటే మాకు చూడాలని ఉండదా?
మీరు ఇంత బాగా రాస్తారని తెలియదు నాకు. ఎప్పుడైనా తప్పుగా మాట్లాడుంటే సారీ.
అయ్యో,
నాకు తెలిసి మీ కృషితో పాటు మీ తల్లిదండ్రుల ప్రోత్సాహం ఖచ్చితంగా ఉండే ఉంటుంది.
మన లైబ్రరీ కూడా బోల్డ్ కాపీలు తెప్పిస్తున్నాను భూషణ్, ఎక్కువ మంది చదువుతారని.
మీ నెక్స్ట్ బుక్ అయితే ఎంత ఖర్చైనా సరే నా సొంత డబ్బులతో నేనే పబ్లిష్ చేస్తా.
ఏమే, నీకు విషయం చెప్పనా?
నువ్వు చాలా ఫేమస్ అయ్యావయ్యా, కంగ్రాచులేషన్స్.
నెలకు 8,000 కాదు 80,000 మిగిలినా కూడా జీవితంలో ఇంత ఆనందం రాదేమోనే.
ఏంట్రా ఈ విచిత్రం? ఇలాంటివన్నీ సినిమాలో చూసినప్పుడు ఆ సినిమాల్లోనేలే అనుకుంటాం. అలాంటిది బయట అందులోనే మన పక్కన జరిగితే భలే థ్రిల్లింగ్గా ఉంటుంది కదరా. పచ్చా అలా జరిగిందా? సర్లే, ఇప్పుడు ఏం చేద్దాం?
పోలీస్ కంప్లైంట్ ఇద్దాం అనుకుంటున్నా.
పోలీసులా? ఎన్ని రోజులురా? ఎన్ని రోజులు ఇలా అప్పులు వడ్డీలను కట్టుకుంటూ తిరుగుతా? పోలీసులు అంట. అరే ఇలాంటప్పుడే మనం కొంచెం మనుషుల్లో ఆలోచించాలరా. ఇప్పుడు మీ లైబ్రరీలో ఆ ముసలాయన ఎవరో డబ్బులు పెడతాంటున్నాడు కదా, ముందు నువ్వు రాసేయి, ముందు నువ్వు రాసేయి. ఆ కొత్త బుక్ నువ్వు రాయిపోయినా నీ పేరు మీదే ఉంది, పార్ట్ నువ్వు రాసేయి. అసలు ఇదంతా ఎవడు చేస్తున్నాడో వాడే ఏదో టైంలో బయటకు వస్తాడు, అప్పుడు చూసుకుందాం. ఏంటి
నాకెందుకు నువ్వు చెప్పింది బాగుందనిపిస్తుంది. ఆలోచిస్తలేరా.
మళ్ళీ ఇంకేం ఆలోచిస్తావురా? అది కాదురా, ఇప్పుడిప్పుడే అన్నీ సెట్ అవుతున్నాయా? నీ పెళ్ళి కూడా సెట్ అయింది. ఈ టైంలో నువ్వు పోలీసులు అది ఇది అన్నావు అనుకో, వచ్చే పేరు డబ్బులు పక్కన పెట్టు, అందరి ముందు ఇంకా అదమైపోతావు. ఏంటి అర్థమవుతుందా? అది మంచిగా నా మాట విని వచ్చిన అవకాశం వాడుకొని మంచిగా డబ్బులు సంపాదించుకుంటే నీకు బాగుంటుంది, నాకు బాగుంటుంది.
వచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరుచుకోకపోవటం మూర్ఖత్వం.
అదే కదా నేను చెప్పేది.
అన్నా నువ్వా? అన్నా సారీ అన్నా, ఆ రోజేది అలా మాట్లాడా. కంగ్రాట్స్ అన్నా, నీ బుక్స్ అన్నీ సేల్ అయిపోయాయి. అన్నా ఈ ఒక్క బుక్కే దాచానన్నా, ఒక్క ఆటోగ్రాఫ్ ఇవ్వన్నా. అన్నా ఒక్క ఆటోగ్రాఫ్ ఇవ్వన్నా.
ఈ పెట్రా.
ఒక్క ఆటోగ్రాఫ్ అన్నా.
నీది కాని పుస్తకాన్ని తెరిచి అందులోన సంతకాన్ని పరిచి కాదు నీది ఎంత మురిసినా పద్మభూషణ.
నువ్వు కాని నిన్ను ఒప్పుకోవడమే.
ఇది కాదు ఇది కాదు నీ కథ, ఇది కాదు ఇది కాదు నీ కథ, ఇది కాదు ఇది కాదు నీ కథ పద్మభూషణ.
ఏమండి మధుసూదన్ రావు గారు, మీ అబ్బాయి పెద్ద రచయిత అంట కదా, చెప్పలేదేమండి?
<laughs> మీకు కూడా తెలిసిపోయిందా?
వచ్చాడు. నువ్వు పుస్తకాలు బాగా రాస్తుంటావు కదా, మా అన్నయ్య గారు అబ్బాయి పెద్ద రచయిత అయిపోదామని ఊరంతా తిరుగుతూ ఉంటాడు. ఒకసారి నీ దగ్గర పంపిస్తాను, ఏమైనా పని అవుతుందా?
యాక్చువల్గా కొత్త బుక్ రాసే ఆలోచన ఉంది, ఎవరిని హైర్ చేసుకునే ఉద్దేశం కూడా లేదు. బట్ చూద్దాం, ఏమన్నా ఉంటే చెప్తా.
ఆహా, మీ ఊడు మామూలు రైటర్ కాదండి. ఒక్కొక్క అంశం చూస్తుంటే జీవితాన్ని కాసి వడపోసిన వాడు రాస్తే ఎలా రాస్తాడో అలా రాశాడండి. ఇంత చిన్న వయసులో అంత జ్ఞానం వచ్చిందంటే మామూలు విషయం కాదండి.
వెయిట్ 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 వెయిట్, కాస్త తప్పుకోండి, జరగండి జరగండి. No comments.
Sir, బయట అందరూ మీ అబ్బాయి రైటర్ అవడం కారణం మీరే అంటున్నారు, దీనిపైన మీ స్పందన ఏంటి సార్?
అరే చెప్పాను కదా నో కామెంట్స్ అని. మా అబ్బాయి రైటర్ కావడానికి నా ప్రోత్సాహం ఉంది, అంత మాత్రం చేత ఇలా వచ్చేస్తారా?
ఏం సార్ ఏం చెప్పరు?
అంతేలే సార్. అరే రే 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 రే, నో కామెంట్స్ అంటే నో కామెంట్సే.
చెప్పొచ్చుగా సార్.
లోపల రైటర్ డిస్టర్బ్ అవుతాడు, దయచేసి వెళ్ళిపోండి. ఓకే?